గత రాత్రి వచ్చే అంశాలని ఈరోజు ఆంధ్రజ్యోతిలో ప్రముఖంగా వచ్చే అధ్యక్ష దీంట్లో పివి రమేష్ గారు చెప్పినటువంటి మాట ఏమిటంటే నేను ఏ కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసులో పొరపాటు జరిగింది అని చెప్పలేదు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడానికి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫైల్ మాయం చేశారు ఎందుకంటే ఏక మూడు దగ్గరలో స్కిల్ డెవలప్మెంట్ లో సిఐడి లో సిఎంఓలో అంతా కూడా ఫైళ్లు మాయమైంది ఈ మాయం కావాలంటే సీఎం ఆఫీస్ లో ఉండే పెద్దల జోక్యం ఉంటేనే సాధ్యం అవుతుందని చెప్పని వారు స్పష్టంగా చెప్పారు అధ్యక్ష మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద జరిగినటువంటి ఒక వ్యక్తి మీద జరిగిన కుట్ర కాదు అధ్యక్ష ఒక హై ప్రొఫైల్ వ్యక్తి మీద ఇంత పెద్ద కుట్ర జరిగితే ఇక ప్రజల మీద ఎలాంటి కుట్రలు ప్రభుత్వ పోత్ జరుగుతాయి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చి లాంటి ప్రభుత్వాలు మళ్లీ భవిష్యత్తులో అవకాశం వస్తే ఎలాంటి కుట్రలు జరుగుతాయి చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష చాలా స్పష్టంగా టీవీ రమేష్ గారు కొత్తగా ఈ రోజు అధ్యక్ష గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారులు అడిషనల్ అడ్వకేట్ జనరల్ రమేష్ గారి ఆధారంగా చంద్రబాబు గారి మీద కేసు రిజిస్టర్ చేశామని స్కిల్ డెవలప్మెంట్ లో ఎలాంటి పొరపాటు కొన్ని లక్షల మందికి మేలు జరిగాయి నా యొక్క స్టేట్మెంట్ ని ఫ్యాబ్రికేట్ చేస్తున్నానని అదే మాట రాత్రి కూడా చెప్పారు అధ్యక్ష ఒక సీనియర్ విశ్రాంత అధికారి కేసుని వాంగ్మూలాన్ని ఫ్యాబ్రికేట్ చేశారంటే తప్పుదారి పట్టించారంటే ఇది ఒక మహా కుట్రధ్యక్ష దీని మీద ప్రభుత్వం స్పందించాలా మిమ్మల్ని అధ్యక్ష నేను ఎందుకంటే సభానాయకుడు ముఖ్యమంత్రి గారి మీద గౌరవ మర్యాదలకు సంబంధించి యాభై మూడు రోజులు జైల్లో దుర్మార్గంగా పెట్టిన కుట్ర సంబంధించి స్వయంగా విశ్రాంతి ఐఏఎస్ అధికారి డీజీపీ గారికి లేఖ రాశారు విశ్రాంతి ఐఏఎస్ అధికారి దీని మీద విచారణ చేయమని డీజీపీ గారికి లేఖ రాస్తే ఆ లేఖ మీద డీజీపీ గారు స్పందించారా లేదా స్పందించుకుంటే ఎందుకు స్పందించలేదు స్పందించి ఉంటే ఏం జరిగింది దీని మీద చాలా దయచేసి కోరేది ఈ రోజు జీరో ఓర్ ని రద్దు చేయండి జీరో ఓవర్ ని రద్దు చేసి సభలో ఉన్నటువంటి సగ్గర అందరి అభిప్రాయాలు తెలుసుకోండి ఇది చాలా ముఖ్యమైన అంశం మళ్ళా విశ్రాంత ఐఏఎస్ అధికారి స్వయంగా మీడియా ముందుకు వచ్చి చెప్తున్న మాట వారు కొత్తగా ఇప్పుడు చెప్పే మాటలు కాదు ఆనాడే చెప్తూ ఉన్నారు రెండు